Gautam Neuro Care brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
ప్లాన్స్ ఏంది? నెక్స్ట్ ఏం చేయబోతున్నారు పాలకుర్తికి?
పాలకుర్తిలో ఫస్ట్ మాది అది చెన్నూరు రిజర్వాయర్, పాలకుర్తి రిజర్వాయర్, అది అస్కల్ది మూడు క- కలిసి ఉన్నాయి.
హ్మ్.
వాటికి అది ఫస్ట్ అది స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాం. దానికోసము ఇంకా అట్లనే మేము ఏమేమైతే ప్రామిసెస్ చేసినామో డిగ్రీ కాలేజే కానివ్వండి, ఇంకా వేరే ఏమైనా అవన్నీ ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తాం.
ఓకే. అండ్ మీరు టార్గెటెడ్గా అంటే మీరు అన్నారు కదా నన్ను చూసి కూడా ఓట్లు వేసిండ్రు అని అంటే, జనాలు మిమ్మల్ని చూసి ఓట్లు వేయాలి అని అంటే మీకు నిజంగా ఆ కాన్స్టిట్యుయెన్సీ గురించి, అక్కడ ప్రజల కష్టాల గురించి, వాళ్ళ రిక్వైర్మెంట్స్ గురించి మీకు బాగా తెలిసి ఉండాలి.
హ్మ్. హ్మ్.
సో మీరు గమనించింది ఏంది?
హ్మ్.
పాలకుర్తిలో ప్రజలకి ఏం కావాలా నిజంగా చెప్పాలంటే? ఈ మెడికల్ కాలేజీలు ఇవన్నీ వెరాస్ తెలంగాణలో చాలా జిల్లాలలో ఇంకా చాలా అవసరాలు ఉన్నాయి.
హ్మ్.
ఇంజనీరింగ్ కాలేజీలు కావాలి, మెడికల్ కాలేజీలు కావాలి, ఇంకోటి కావాలి, ఇంకోటి కావాలి, ఇట్లా చాలా ఉన్నాయి.
హ్మ్.
సో ఇవన్నీ పక్కకు పెడితే పాలకుర్తికి బేసిక్గా ప్రజల నీడ్స్ ఏంది?
పాలకుర్తిలో అంటే ఫస్ట్ ఇల్లు ఎక్కడ పోయినా కానీ ఇల్లు అడిగిన, మీరు ఇందాక నా పైన అన్నారు కదా, దాని గురించి ఫస్ట్ చెప్పుకొస్తాను నేను. ఎక్కడ పోయినా కానీ ఇల్లది అన్నది ఫస్ట్ నేనే చెప్పిన, దాని నుంచి మీరు నన్ను క్వశ్చన్ అడిగినారు.
హ్మ్. హ్మ్.
ఎక్కడ పోయినా వాళ్ళు ఇందిరమ్మ ఇల్లు ఉన్నాయి ఇక్కడ, కానీ మాకు డ- ఇల్లు వాళ్ళు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇల్లు రాలేదన్నారు. వచ్చిన ఒకటో రెండో ఇల్లు వచ్చినా కానీ అది వాళ్ళ పార్టీ వాళ్ళకి వాళ్ళ తొత్తులకి ఇచ్చిండ్రని చెప్పి బాధపడ్డారు చాలామంది.
హ్మ్.
ఇంకొంతమంది కాంగ్రెస్ వాళ్ళమని చెప్పి మా ఇంటి ముందు రోడ్లు పోయలేదు, మమ్మల్ని చూడని కూడా మాకేమి ఇల్లు కానీ ఏవి కానీ ఇవ్వలేదు, కొంతమంది పెన్షన్ ఇవ్వలేదు అన్నారు కాంగ్రెస్ వాళ్ళు అని చెప్పి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇట్లా చాలా ఇవన్నీ చిన్న చిన్న సమస్యలు. ఇవి ఇల్లది మటుకు బాగా సమస్య అదొకటి వినిపించింది చాలా మంది దగ్గర.
ఓకే. హ్మ్. హ్మ్.
పెన్షన్లు కొన్ని చోట్ల పెన్షన్లు వినిపించింది.
ఓకే.
మళ్ళీ రోడ్లు కొన్ని చోట్ల, అన్ని చోట్ల అంటలేను, కొన్ని చోట్ల రోడ్లు.
హ్మ్. హ్మ్.
మరి అదే విధంగా అక్కడ లోకల్గా ఊర్లల్లో కొన్ని చోట్ల చెరువులు నిండి నీళ్ళు ఇళ్ళకు పోవడము అవి సమస్యలు. కొన్ని చోట్ల పంటలకి నీళ్ళు రాక నీళ్ళు పంటలు ఎండిపోవడము.
హ్మ్. హ్మ్.
ఇది ఇవి కాకుండా నిరుద్యోగం అనేది అది స్టేట్ వైడ్ ఉందనుకోండి సమస్య.
హ్మ్.
మా కాన్స్టిట్యున్సీలో కూడా చాలామంది, నేను పదే పదే చెప్పుకుంటూ వస్తున్నా, రెండు మూడు సందర్భాలలో ఇంకా ఎక్కువనే చాలామంది పెద్దవాళ్ళు, పెద్ద వయసు వాళ్ళు వచ్చి, ఏదైనా పెద్దమ్మ వయసు ఉన్నోళ్ళు అట్లాంటి వాళ్ళు వచ్చి మా పిల్లలకి ఉద్యోగాలు కావాలి అని బాధపడ్డారు చాలామంది.
హ్మ్. ఓకే. ఓకే. సో వాళ్ళందరికీ ఉద్యోగాలు వేపియబోతున్నారు మీరు?
ఉద్యోగాలు ఏపిస్తా, ఏని ఏపీఎన్కే ట్రై చేస్తా అంటున్నా కదా.
డెఫినెట్లీ.
డెఫినెట్లీ.
ఓకే.
యా. హ్మ్.
సో మరి.